Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ముందుగా డబ్బులు వస్తాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, మనకు ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ వీడియో కింద మనకు ఏదైతే మనకు అంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు మీకు రావాలి, ఎలా వస్తాయి, ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయని తెలుసుకోవాలంటే తప్పకుండా మీరంతా కూడా ఈ వీడియో కింద మనకు వీడియోని అయితే చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. అంతేకాకుండా వీడియోను ముందుగా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. చాలామంది ఏంటంటే లైక్ చేయకుండా చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేసి వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతు భరోసా నిధులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతు భరోసా పథకానికి అర్హత ఉన్నటువంటి వారంతా కూడా ఈ యొక్క ప్రజాపాలనలో రైతు భరోసా పథకం కోసం అర్హత ఉన్నవారు అప్లై చేసుకోవడం జరిగింది. ఇక వారితో పాటుగా మనకు గతంలో రైతు బంధు పొందుతున్న వారికి కూడా ఈ రైతు భరోసా భరోసా వర్తిస్తుంది. కాబట్టి ఈ రైతు భరోసా ద్వారా ముందుగా మీకు డబ్బులు రావాలంటే ముఖ్యంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అవడమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఈ రెండు కూడా మీకు పూర్తి చేసుకుని ఉండాలన్నమాట. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ యొక్క నిధుల విడుదలకు ఆయన సిద్ధంగా ఉన్నారు. తెలంగాణ రైతులంతా కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే ఇప్పటికి కూడా అవకాశం ఉందండి అప్లై చేసుకోవడానికి. ఇప్పుడు కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వారందరికీ కూడా ఈ నెల ఇరవై నాలుగు లోపు మీరు అప్లై చేసుకుంటే మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. తర్వాత మీకు ఇరవై ఆరు నుంచి కూడా మీకు యొక్క డబ్బులు అనేది జమ కావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలన్నీ గమనించి మీరు యొక్క పథకాల ద్వారా అప్లై చేసుకోవడానికి అప్లై చేసుకుని ఈ యొక్క డబ్బులు పొందడానికి రెడీగా ఉండండి. ఇక ఇదే కాకుండా అంటే ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతు భరోసా డబ్బులు వేస్తున్నారు కాబట్టి ఈ నెల ఇరవై నాలుగు లోపు రైతులకి రైతు భరోసా నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు, అంటే అర్హుల జాబితా అనేది విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లను బట్టి ఈ యొక్క రైతు భరోసా నిధులు అయితే నేరుగా రైతులకైతే జమ అయిపోవడం జరుగుతుంది. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ నిధుల కోసం. ఇక ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే ఇచ్చేశారు కాబట్టి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే వారి అకౌంట్లకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో ఆ రైతులకు ముందుగా డబ్బులు అయితే విడుదల విడుదలవుతాయన్నమాట. ఇక ఇలా ఎవరైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అనేది పొందడానికి రెడీగా ఉన్నారు. రైతులందరికీ కూడా మనకు ఈ విధంగా ముఖ్యంగా ఈ రైతులకు మాత్రం తొందరగా డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇక ఈ అకౌంట్లకే మనకి ఎక్కువగా డబ్బులు అయితే కూడా వస్తాయన్నమాట. ఇక ఈ అకౌంట్లు కాకుండా వేరే అకౌంట్లు అంటే ఏ అకౌంట్ ఉన్నా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోతే డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా వెంటనే చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది మనకు ఏపీ రాష్ట్ర ప్రభు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా ఈ విధంగా చేసుకుని యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది ఇరవై ఆరు నుంచి కూడా డబ్బులు అయితే వేయడానికి. ఇక అర్హుల జాబితా కూడా ఈ నెల ఇరవై నాలుగు లోపు అర్హుల జాబితాలు సిద్ధం చేసి రైతులకి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతోంది. కాకుండా మీరేంటంటే ఎప్పుడు కూడా ఒకేసారి డబ్బులు పడితేనే పన్నెట్టండి. ప్రభుత్వం విడుదల చేసినప్పుడు జమ అయితేనే ఆ డబ్బులు అనేది జమ అయినట్టు, మళ్ళీ కూడా వాయిదాలు అయితే జమ అయ్యే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా ప్రభుత్వం డబ్బులు విడుదల చేయకముందే మీరు ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ అనేది చేసి పెట్టుకోవాలి. ఎవరైతే మీరు అప్డేట్ చేసి పెట్టుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ వివరాలన్నీ కూడా ముందుగానే చెక్ చేసి పెట్టుకోండి. మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఈ నెల చివరి నుంచి అంటే ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులను కూడా విడుదల చేసేందుకు సిద్ధమైందని, ఇక మనకు రైతు భరోసాతో పాటుగా రైతు భరోసా ఎకరానికి ఏడు వేల రూపాయలతో పాటు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు కూడా విడుదలవుతాయని మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఒకేసారి రైతులకు ఈ విధంగా డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా ఇక మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేస్తూ ఉన్నాయి. ఇక గతంలో చూసుకుంటే మనకు పీఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినా కూడా చాలామందికి ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. అంటే ఈకేవైసీ చేసుకున్న కారణంగానే ఎక్కువ మందికి ఈ యొక్క డబ్బులు ఎందుకు జమ కాలేదంటే ఎవరైతే మనకు రైతులు ఈకేవైసీ చేసుకోలేదో వారికి మాత్రమే డబ్బులు పడలేదన్నమాట. అటువంటి వారందరినీ కూడా గుర్తించి ఇక డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విషయాలను గమనించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒకేసారి మీకు డబ్బులు విడుదల చేస్తున్నాయి. కాబట్టి మీరంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు పొందాలి అంటే మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ చేయాల్సి ఉంటుంది. మీరు ఎలా అయితే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అర్హత ఉండి కూడా డబ్బులు అయితే పొందలేకపోతున్నారు. దానికి వివిధ కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఆ కారణాలన్నీ కూడా మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది. గతంలో కూడా మనకు డబ్బులు విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు కాక అంటే జమ కాక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు మనకు వానాకాలం సీజన్ అయిపోయింది. ఇక వానాకాలం సీజన్లో మనకు రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేయలేదు కానీ తెలంగాణ ప్రభుత్వం ఇక ఇప్పుడు యాసంగి సీజన్ నడుస్తుంది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైపోయిందనమాట. కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అయితే పడతాయి. మీరు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా ఈ డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ ఏదైనా ప్రాబ్లం చేత మీకు డబ్బులు ఆగినా కూడా, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి కారణాలు మీరు సరిచూసుకోకుండా ఒకవేళ మీకు డబ్బులు ఆగినా కూడా మళ్ళీ కూడా మీకు ఏంటంటే ప్రభుత్వం అయితే రెండోసారి ఈ పెండింగ్ డబ్బుల విడుదలకైతే ఆమోదం అయితే తెలుపుతుందనమాట. ఇక ఈ పెండింగ్ డబ్బుల విడుదలకు మీకు మళ్ళీ కూడా ఆమోదం తెలిపితే కనుక డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి సిద్ధమైపోండి. మీకు డబ్బులు అయితే విడుదలవుతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉంటే, అంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఏంటనే వివరాలు తెలుసుకుంటూ ఉంటే మీకు ఎప్పటికప్పుడు డబ్బులు విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది అప్డేటు.